నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఎనిమిది వందల పద్దెనిమిదవ వినిపించే కథ VK ఎనిమిది వందల పద్దెనిమిది శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి ప్రపంచ ప్రసిద్ధి చెందిన రచయితలు మొదటి భాగం నుంచి రష్యా రచయిత మ్యాగ్జిమ్ గోర్కీ గారి మదర్. ముందుగా రచయిత మ్యాగ్జిమ్ గోర్కీ గురించి తెలుసుకుందాం. మ్యాగ్జిమ్ గోర్కీ సుప్రసిద్ధ రష్యన్ కథకుడు, నవలా రచయిత. ఈయన అసలు పేరు అలెక్స్ మ్యాగ్జియోవిచ్ పెష్కోవ్. మ్యాగ్జిమ్ గోర్కీ అనేది ఈయన కలం పేరు. ఈయన రష్యాలోని నిజ్ననోవ్ గోరాడ్లో పద్దెనిమిది వందల అరవై ఎనిమిది మార్చి ఇరవై ఎనిమిదిన జన్మించాడు. అలెక్స్ ఐదవ ఏటనే షిప్పింగ్ ఏజెంటుగా పనిచేస్తున్న ఆయన తండ్రి మరణించాడు. అలెక్స్ మేనమామల అకృత్యాల వల్లనే అతను మరణిస్తాడు. దాంతో అలెక్స్ అమ్మమ్మ వచ్చి తల్లి కొడుకులను ఓడలో నిజ్ననోవ్ పట్టణంలోని తనింటికి తీసుకువెడుతుంది. ప్రయాణపు దారిలో పురిటి బిడ్డైన అలెక్స్ తమ్ముడు చనిపోగా సముద్రంలోనే సమాధి చేస్తారు. తాత ఇంటికొచ్చిన అతనికి అక్కడ ఇద్దరు మేనమామలు యాకోవ్, సతాల్యా అత్తలు వాళ్ళ పిల్లలు కలుస్తారు. పిల్లలంతా పదేళ్లలోపు వాళ్లే. తాత ఇల్లు చీకటిగా చిన్న చిన్న గదులతో ఇరుగ్గా ఉంటుంది. ఇల్లు ఆనుకునే బట్టలకు రంగులద్దే తాత కార్ఖానా. అంతా రంగుల నీళ్లతో తొట్లుంటాయి. మేనమామలిద్దరిలో సఖ్యత లేదు, ఎప్పుడూ కొట్టుకుంటూ ఉంటారు. తండ్రి ఆస్తి ఎప్పుడు పంచుకుందామా అని ఎదురు చూస్తుంటారు. సగం అంధుడైన గ్రిగోరీ, జిప్సీవాడు మొదలైన పనివాళ్లుంటారు. మామ కొడుకు షాస ఇతర పిల్లలతో కలిసి అలెక్స్ చేసే అల్లరి పనులకు అంతుండదు. ఇతను చేసే అల్లరి పనులను అమ్మమ్మ దాస్తూ ఉండేది. తాత తప్పు చేసిన పిల్లల్ని విపరీతమైన క్రమశిక్షణతో దండించేవాడు. తప్పు చేసిన పిల్లల్ని చెడ్డీ విప్పించి బెంచి మీద బోర్లా పడుకోమనేవాడు. తరువాత మధ్యలో లేచిపోకుండా తువ్వాలతో కట్టేసి తట్లు రేగట్లు కొట్టేవాడు. ఒకసారి టేబుల్ క్లాత్ ఒక నీలిమందు తొట్టులో ముంచినందుకు అలెక్స్కు కూడా అదే జరుగుతుంది. తల్లి అమ్మమ్మ అడ్డు వచ్చినా దెబ్బలు ఆగవు. చిన్నతనంలో అనేక పెంకి పనులు చేసి తాత చేతిలో చావు దెబ్బలు తింటుంటాడు. బడి అంటే అలెక్స్కు గిట్టేది కాదు. టీచర్లను రకరకాలుగా ఏడిపించి వాళ్ళ చేతుల్లో తన్నులు తినేవాడు. ఇతని స్నేహితుల జట్టులో అంతా ఇలాంటి వాళ్లే. స్కాన్యవెహెర్ అనే బిచ్చగుత్తె కొడుకు, కొస్త్రామా అనే బక్కవాడు, హబీ అనే బాలభీముడు, సమాధులకు గోతులు తవ్వే కాటికాపరి కుమారుడు యాజ్, కుట్టు పనిచేసే స్త్రీ కుమారుడు గ్రీప్తచూర్కా మొదలైన వాళ్ళు ఇతని జట్టు. అలెక్స్తో పాటు వీళ్లంతా సంత అయిన తర్వాత సదరు అంగళ్ల వాళ్లు వెళ్ళిపోతూ కొన్ని చెక్కలు గుంజలు ఇసుక దిబ్బల మీద పడేసి వెళ్లేవారు. మంచులో కూరుకుని పోయిన వీటిని కాపలా వాళ్ల కళ్ళు గప్పి తీసుకొచ్చి అమ్ముకునేవారు.
అలెక్స్ తల్లి మళ్లీ పెళ్లి చేసుకుంటుంది. ఆమె భర్త జల్సారాయుడు. ఆమెకు అతని ద్వారా ఇద్దరు కొడుకులు జన్మిస్తారు. ఒకడు చిన్నతనంలోనే చనిపోతాడు. రెండవ వాడు పుట్టిన తర్వాత ఆమె ఆరోగ్యం పాడై చనిపోతుంది. ఆమెకు అంత్యక్రియలు అయిన తర్వాత అలెక్స్ను దగ్గరకు పిలిచి, నువ్వేమీ అమూల్యమైన బంగారు పతకం కాదురా అబ్బాయి, నిన్ను నా మెడలో కట్టుకుని ఊరేగడానికి. ఇక నీ బ్రతుకు నువ్వు చూసుకో అలెక్స్ అంటూ అతన్ని తన ఇంట్లో నుంచి బయటకు పంపిస్తాడు తాత. దాంతో ఇల్లు వదిలిన అలెక్స్ దుకాణంలో పనివాడుగా, ప్రెస్సులో వార్తాహరుడిగా, వోల్గా ఓడలో ప్లేట్లు కడిగేవాడిగా పనిచేశాడు. వోల్గా ఓడలో పనిచేస్తున్న సమయంలో అక్కడి వంటవాడు అతనికి పుస్తకాలు చదవడంలో ఆసక్తిని కలిగించాడు. యజమానుల చేతుల్లో తరచూ దెబ్బలు తింటూ, ఆకలితో నకనకలాడుతూ, సరియైన దుస్తులు కూడా లేకుండా ఎన్నెన్నో బాధలు అనుభవించాడు అలెక్స్. ఆ కష్టాల వల్లనే ఆయన అసలు పేరును చేదు అని అర్థం వచ్చే విధంగా గోర్కీ అని తన కలం పేరు పెట్టుకున్నాడు. యవ్వనారంభ కాలంలో గోర్కీ కజాన్లో రొట్టెలు కాల్చే పనివాడుగాను, డాక్ పనివాడుగాను, నైట్ వాచ్మన్గాను ఎన్నో పనులు చేశాడు. ఇరవై ఒకటవ ఏట ఖజానును వదిలి ఏవేవో చిల్లర పనులు చేస్తూ దేశదిమ్మరిగా రష్యా అంతా తిరిగాడు. పంతొమ్మిది వందల రెండులో Gorky Russian Academy of Sciences సభ్యుడిగా ఎన్నుకోబడ్డాడు. అయితే కొన్ని రాజకీయ కారణాల వల్ల వెంటనే ఆ ఎన్నికలు రద్దు చేశారు. తరువాత గోర్కీ జ్ఞానయే అనే ప్రచురణ సంస్థను ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ఐదులో నాటి విప్లవంలో గోర్కీ ప్రధాన పాత్ర వహించాడు. ఆ మరుసటి ఏడాది అరెస్టై విదేశాల నుంచి వెలువడిన నిరసనల ఫలితంగా వెంటనే విడుదల చేయబడ్డాడు. తరువాత గోర్కీ తన సతీమణితో సహా అమెరికాలో పర్యటించి న్యూయార్క్లోని జీవిత విధానాన్ని నిరసిస్తూ the city of the yellow devil అనే కథల సంపుటి ప్రచురించాడు. పంతొమ్మిది వందల ఆరులో రష్యా వదిలి ఏడేళ్ల పాటు రాజకీయ నిర్వాసితుడిగా జీవితం గడిపాడు. పంతొమ్మిది వందల పదమూడులో రష్యా తిరిగి వచ్చి ప్రథమ ప్రపంచ సంగ్రామంలో రష్యా పాల్గొనడాన్ని వ్యతిరేకించి బోల్షివిక్కులను సమర్థించాడు. పంతొమ్మిది వందల పదిహేడులో బోల్షివిక్కులు అధికారాన్ని కైవసం చేసుకోవడాన్ని ప్రతిఘటించి లెనిన్ నియంతృత్వ ధోరణులను తన పత్రికలో విమర్శించసాగాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి ఇరవై ఎనిమిదిల మధ్య గోర్కీ ఇటలీలోని సోరెంటోలో గడిపాడు. మధ్య మధ్య జర్మనీ మొదలైన దేశాలు సందర్శించవచ్చేవాడు. కానీ రష్యా మాత్రం తిరిగి రాలేదు. చివరికి పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో తన అభిమానుల ఒత్తిడి వల్ల రష్యాకు తిరిగి వచ్చాడు. అతని షష్ఠి పూర్తి వేడుకలు అతను ఎన్నడూ ఊహించని విధంగా వైభవంగా జరిగాయి. ఆ మరుసటి ఏడాదే మకాం పూర్తిగా రష్యాకు తరలించి చనిపోయే పర్యంతం అక్కడే ఉన్నాడు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో గోర్కీ రచించిన మొట్టమొదటి కథ మకార్ చూద్ర. తరువాత అలాంటి కాల్పనిక కథలు, అన్యాపదేశ కథలు అనేకం రచించాడు. పద్దెనిమిది వందల తొంభై ఐదులో చెల్కాష్ ప్రకటనతో రచయితగా అతని విజయం ప్రారంభమైంది.
చల్కాష్ ఒక హార్బర్ దొంగ జీవితాన్ని కాల్పనిక వాస్తవిక దృష్టుల సమ్మేళనంతో చిత్రించిన ఆయన తొలి ప్రముఖ రచన. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో twenty six men and a girl అనే ప్రసిద్ధ కథను గోర్కీ రచించాడు. అప్పటికే ఆయన టాల్స్టాయ్తోనూ చెకోవ్తోనూ సమానమైన మహారచయితగా గుర్తింపు పొందాడు. గోర్కీ మొదటి నవల పద్దెనిమిది వందల తొంభై తొమ్మిదిలో సోమా గార్డియేవ్ పేరుతో వచ్చింది. ఆనాటి నుంచి రష్యాలోని ధనస్వామ్యాభివృద్ధి గోర్కీ రచనలకు ప్రధానమైన ఇతివృత్తమైంది. గోర్కీ నాటకాలు కూడా రచించాడు. నాడ్నే, the lower depths అనేవి ప్రసిద్ధమైనవి. గోర్కీ రచించిన మదర్ అనే నవల అనేక ప్రపంచ భాషల్లోకి అనువాదమైంది. ఇది ఆయన రచనలు అన్నిటిలోకి విశిష్టమైనదని ప్రపంచమంతా ఆమోదించింది. ఇక ఈ అమ్మ నవల తదనంతర కాలంలో రష్యన్ విప్లవ సాధనకు స్ఫూర్తినిచ్చింది. ఆ జగత్ప్రసిద్ధమైన అమ్మ నవలను ఒకసారి తిరగేసుకుందాం. అమ్మ. అది నగరం బయట నిరంతరం కాలుష్యాన్ని వెదజల్లే పొగగొట్టంతో కూడిన ఒక ఫ్యాక్టరీ. ఆ ఫ్యాక్టరీ చుట్టూ చిన్న చిన్న కుటీరాల్లాంటి గుడిసెల్లో నివసించే కార్మికవాడ. మధ్యలో ఇరుకైన మట్టి రోడ్లు. ఉదయాన సైరన్ కూతతో బెదిరిపోయిన బొద్దింకల్లా గుడిసెల్లోంచి బయటికి ప్రాకి పరుగులు తీసే కార్మిక జనం. మధ్యాహ్నం గుడిసెలకొచ్చి ఇంత తిని మళ్ళీ ఫ్యాక్టరీకి పరుగులు తీస్తారు. సాయంత్రం ఫ్యాక్టరీ నుంచి రాగానే సారాయి కొట్లల్లో దూరి కడుపు నిండా తాగి ఇంటికొచ్చి పెళ్ళాలతో కీసులాడి వాళ్లను గొడ్డును బాదినట్టు బాది సంతోషిస్తారు. తెల్లారి మళ్ళీ సైరన్ కూతతో లేవడం, ఇది వాళ్ల దినచర్య. ఆ కార్మికుల్లో మైఖేల్ వ్లాసోవ్ అనేవాడు ఒకడు. ఆ కార్మిక వాళ్లలో అత్యంత బలవంతుడు, కోపిష్టి, అందరితో గిల్లి కజ్జాలు పెట్టుకుంటుంటాడు. అతనంటే అందరికీ హడల్. ఎదురు తిరిగిన వాడి సంగతి అంతే, తుక్కు తుక్కుగా కొట్టేస్తాడు. ఫ్యాక్టరీలోని సూపర్వైజర్ల పట్ల, ఫోర్మెన్ల పట్ల ఇదే విధంగా ఉండడంతో అతని జీతం పెరగలేదు. రాత్రిళ్ళు బాగా తాగివచ్చి పెళ్ళాం పెలగ్వయాను చీతకబాదేవాడు. ఆమె కిక్కురు మిక్కురు అనేది కాదు. ఒకరోజు తన పద్నాలుగేళ్ల కొడుకు పావెల్ జుట్టు పట్టుకుని వంచడానికి యత్నించాడు. పావెల్ లావైన సుత్తి తీసుకుని నన్ను ముట్టుకుంటే ఇక ఊరుకోను అన్నాడు. అంతే, కొడుకు జుట్టు వదిలేశాడు. తర్వాత కొడుకుతో మాట్లాడలేదు అతను. తాగి తాగి మూడేళ్ల తర్వాత మైఖేల్ వ్లాసోవ్ అంటే పావెల్ తండ్రి భార్యను కొడుకును వదిలేసి చనిపోయాడు. తర్వాత పావెల్ ఫ్యాక్టరీలో చేరి ఒక రాత్రి తండ్రిలాగా సారాయి తాగి వచ్చి భోజనం పెట్టమని తల్లిని దబాయిస్తాడు. తల్లి తాగద్దు నాయనా అంటూ మందలించి నీతులు చెబుతుంది. పావెల్ ఆమె మాటలకు పూర్తిగా మారిపోతాడు. సారాయి త్రాగడం మానేశాడు. ఫ్యాక్టరీకి సక్రమంగా పోయేవాడు. నెల జీతం మొత్తం తీసుకొచ్చి తల్లి దోసిళ్లలో పోసేవాడు. తన కొడుకు ఫ్యాక్టరీలో ఉండే ఇతర యువకులకు భిన్నంగా మారటం ఆ తల్లికి ఆనందంగా ఉన్నా అతడు తన జీవితాన్ని ఏదో తెలియని మార్గానికి మరలించాడేమోనని ఆమె ఆందోళన. రోజూ కొడుకు కట్టలు కట్టలు పుస్తకాలు తెచ్చి చదవటం ఆమెకు అర్థం కాలేదు. కొడుకును అడుగుతుంది, అమ్మా, ఇవి నిషేధించిన పుస్తకాలు, కార్మికుల జీవితాల్లోని యథార్థ బాధలను తెలియజేసే పుస్తకాలు. వీటితో పాటు నేను పోలీసులకు దొరికితే నన్ను జైల్లో పెట్టచ్చు అంటాడు పావెల్. తల్లి భయపడిపోతుంది. క్రమేణా నగరం నుంచి పావెల్ ఇంటికి రాత్రిళ్ళు అనేక మంది యువతీ యువకులు వచ్చేవాళ్ళు. వాళ్ళందరికీ తినడానికి ఏదైనా ఇచ్చి టీ కాచి ఇచ్చేది అమ్మ. వాళ్ళందరూ పావెల్ తల్లిని అమ్మా అని పిలిచేవారు. పావెల్తో పాటు అలా అందరికీ ఆమె అమ్మ అయింది. నగరం నుంచి వచ్చిన యువతీ యువకులు రాత్రి పొద్దుపోయే వరకు సమావేశమై కార్మికుల సమస్యలు చర్చించి తెల్లవారే సమయానికి వెళ్ళిపోయేవారు. ఈ మంచి సమయంలో వాళ్ళందరికీ టీ తయారు చేసి అందించేది అమ్మ. ఇదంతా ఏమిటి అని భయంగా అడిగిన తల్లితో ఆమెకు అర్థమయ్యేటట్లు కార్మికులు అంధకారంలో ఉండి పడుతున్న బాధలను వివరిస్తాడు పావెల్. పట్నం ప్రెస్లో రహస్యంగా వీళ్ళంతా కలిసి ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా ఫ్యాక్టరీలోని హీన దీన పరిస్థితులను వివరిస్తూ నీలిరంగు కరపత్రాలు ప్రచురించి ఫ్యాక్టరీలోని కార్మికులకు చేర్చేవారు. అదే రకమైన కరపత్రాలలో సెయింట్ పీటర్స్బర్గ్, దక్షిణ రష్యాలలో జరిగిన సమ్మెలను వివరిస్తూ ఈ ఫ్యాక్టరీ కార్మికులు కూడా తమ హక్కుల సాధనకు ఏకం కావాలని పిలుపునిస్తారు. యాజమాన్యం ఫిర్యాదుతో ఈ ఫ్యాక్టరీలో నేరపూరిత సమాచారాన్ని ఎవరు ఇస్తున్నారని పోలీసులు విచారించినా ఆ వ్యక్తులు ఎవరైంది కనుక్కోలేకపోతారు. అయితే వాడ చివర ఉన్న పావెల్ ఇంటికి రాత్రిళ్ళు ఎవరెవరో వస్తున్నారని ఆ కార్మిక వాడలో పుకార్లు ఉన్నాయి. ఒక రాత్రి పావెల్ ఇంటికి పోలీసులు వస్తారు. పావెల్ తల్లికి కాళ్ళు వణుకుతాయి, కళ్ళు చెమ్మగిల్లుతాయి. కొడుకును ఆనుకుని నిలబడుతుంది. ఇల్లంతా వెతికినా వాళ్ళకి విప్లవ సాహిత్యం ఏమీ దొరకదు. అక్కడున్న నికోలాయ్, ఆండ్రీ నకోత్కా అనేవాళ్లు పెడసరంగా మాట్లాడటంతో వాళ్ళని అరెస్టు చేసి తీసుకుపోతారు. ఒకసారి ఫ్యాక్టరీలో కార్మికులకు సంబంధించిన ఒక సంఘటన జరిగింది. ఫ్యాక్టరీ వెనుక ఒక పెద్ద మురికిగుంట, దాంట్లో కంప చెట్లు బలిసిపోయాయి. అక్కడ పెరిగే దోమలు తెట్లుగా కార్మికుల మీద దాడి చేసి రాత్రిళ్ళు నిద్ర లేకుండా చేసేవి. అక్కడి ప్రజల జ్వరాలకు కారణమయ్యేవి. అదుండేది ఫ్యాక్టరీ స్థలంలోనే. కొత్తగా వచ్చిన మేనేజరు ఆ పరిసరాల పరిశుభ్రతకు కార్మికుల జీతాల నుంచి ఒక శాతం రుసుము వసూలు చేయాలని ఉత్తర్వులు ఇచ్చాడు. ఆ సమయంలో పావెల్ ఆరోగ్యం బాగులేక ఇంట్లోనే ఉన్నాడు. ఊళ్ళో వయసులో పెద్దవాళ్లైన ఫిజోవ్, ముఖోటన్లు వచ్చి పావెల్కు విషయం వివరించారు. అలా రుసుమును వసూలు చేయడం అన్యాయం, ఫ్యాక్టరీ స్థలంలో ఉంది కాబట్టి ఆ ఖర్చు ఫ్యాక్టరీ యాజమాన్యమే భరించాలి అని పావెల్ వాళ్లకు చెబుతాడు.
తలుపుదాకా వెళ్ళి వాళ్లను సాగనంపి వచ్చిన అమ్మ, అయితే పెద్దవాళ్లు కూడా నా కొడుకు దగ్గరకు సలహాలకు వస్తున్నారన్నమాట అనుకుని పట్టరాని సంతోషంలో మునిగిపోతుంది. తరువాత రోజు పావెల్ ఈ విషయం గురించి బురద పెన్ని అనే ఒక వ్యాసం రాసి తల్లి ద్వారా రహస్యంగా పత్రికకు పంపిస్తాడు. అది ప్రచురించబడి కార్మికుల్లో యాజమాన్యంలో సంచలనం రేపుతుంది. రచయిత పేరుండదు అందులో. ఇప్పుడు పావెల్ ఇల్లు అందరికీ ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఎవరో ఒకరు లోపలికి దూరి, సరే తమ్ముడు, నువ్వు అనేక పుస్తకాలు చదివావు, చట్టాలు తెలుసు, ఇది చెప్పు మరి అంటూ పోలీసుల దురాగతాల గురించి, ఫ్యాక్టరీ యంత్రాంగం చేసిన అన్యాయం గురించి అడిగేవారు. పావెల్ తనకు తెలుసుంటే తగిన సలహా ఇచ్చేవాడు. క్లిష్టమైన సమస్య అయితే పట్టణంలో ఉన్న లాయరు మిత్రుడికి చీటీ రాసి పంపేవాడు. ఫ్యాక్టరీ దగ్గర ఆడా మగ కార్మికులతో గోలగోలగా ఉంది. అందరూ పావెల్ని ఆహ్వానించారు. పావెల్ కామ్రేడ్స్ అంటూ సంబోధించి, మనమంతా ఒకే కుటుంబంగా ఏకం కానంత వరకు బాగుపడం అంటూ ఉపన్యాసమిస్తాడు. కార్మికుల తరఫున ఎన్నుకున్న ప్రతినిధులను పంపి యాజమాన్యాన్ని పిలిపిస్తాడు. మేనేజరు పన్ను రద్దుకు ఒప్పుకోడు. ఆ రోజు అర్ధరాత్రి పావెల్ ఇంటికి వచ్చి పోలీసులు అతన్ని అరెస్టు చేసి తీసుకువెడతాడు. అమ్మ కళ్ళు మూసుకుని మౌనంగా ఏడుస్తుంది. అతనితో పాటు మరో యాభై మందిని కూడా అరెస్టు చేసి తీసుకువెళ్లారని తర్వాత తెలుస్తుంది. కానీ ఫ్యాక్టరీలో నేరపూరిత సమాచారమున్న కరపత్రాలు ఎవరు పంచారో తెలుసుకోలేకపోతారు. ఒకరోజు పావెల్ మిత్రుడు అమ్మ దగ్గరకొస్తాడు. కొన్ని కరపత్రాలు ఫ్యాక్టరీలోకి రహస్యంగా వెళ్లాలని, అలా వెళ్తే పావెల్ జైల్లో ఉన్నప్పటికీ కరపత్రాలు వచ్చాయంటే గతంలో కరపత్రాలు పంచింది పావెల్ కాదు అనే విషయం పోలీసులు తెలుసుకుంటారని చెబుతాడు. కరపత్రాలు అలా ఫ్యాక్టరీలో చేర్చడానికి అమ్మ ఒప్పుకుంటుంది. ఆ కార్మిక వాడలోని మాల్యా కోర్సునోవా అనే స్త్రీ రోజు మధ్యాహ్నం ఫ్యాక్టరీలోని కార్మికులకు క్యారియర్లు, చిరుతిళ్లు తీసుకుని వెళ్తుంటుంది. ఆమెకు సహాయకురాలిగా వెళ్లి కరపత్రాలను లోపలున్న కార్మికులకు చేరుస్తానని చెబుతుంది. అదేవిధంగా వెళ్లి ఫ్యాక్టరీలోని కార్మికులకు కరపత్రాలను రహస్యంగా చేరుస్తుంది. తన కొడుకు చేస్తున్న యజ్ఞంలో తాను భాగస్వామి అయినందుకు సంతోషిస్తుంది అమ్మ. ఫ్యాక్టరీలో కలకలంగా ఉంది. కార్మికుల అరెస్టులు జరుగుతున్నాయి. అమ్మకు అర్థమైంది, నిన్న తను పంపిన కరపత్రాలు ఫ్యాక్టరీ అంతా పంచబడ్డాయని. జాగ్రత్త పడుతుంది అమ్మ. ఆ రాత్రి ఇంటికొచ్చిన అమ్మకు చదువు నేర్పటం మొదలు పెడతాడు పావెల్ స్నేహితుడు ఆండ్రూషా. ఒకరోజు జైలు దగ్గరకు వెళ్ళి పావెల్ని చూసి వస్తుంది అమ్మ. అర్ధరాత్రి అపరాత్రి కరపత్రాలతో వచ్చిన ఆడా మగ యువతీ యువకులు అమ్మను కామ్రేడ్ అనేవారు. అమ్మకు విపరీతమైన నవ్వు వచ్చేది. పావెల్ జైల్లోంచి విడుదలై ఇంటికి వస్తాడు. మే ఒకటవ తేదీ మేడే మహోత్సవం చేయాలని కరపత్రాలు ఫ్యాక్టరీలోనూ వాడలోనూ ముంచెత్తాయి. గోడలకు పోస్టర్లు అతికించబడ్డాయి. పావెల్ కామ్రేడ్స్ అంటూ ఉపన్యాసమిచ్చి సమ్మెకు పూనుకునేసరికి అందరూ అతని వెంట వస్తారు. పోలీసులు గుంపును తోసుకుని వచ్చి పావెల్ను అరెస్టు చేసి తీసుకువెళ్తారు.
నికోలాయ్ అనే పావెల్ స్నేహితుడు వచ్చి పల్లెల్లో కరపత్రాలను పంచాలని అమ్మకు అప్పగిస్తాడు. తన అక్క సోఫియాను ఆమెకు సహాయంగా పంపుతాడు. అమ్మ, సోఫియా ఇద్దరూ తీర్థయాత్రికుల్లా వేషాలు వేసుకుని చేతుల్లో కర్రలు పట్టుకుని వీపు మీద బ్యాగులు తగిలించుకుని బయలుదేరతారు. సరుగుడు చెట్ల వరసల మధ్య ఉన్న దారిలో నడుస్తూ పచ్చని పంట పొలాలను దాటుకుని పిట్టల కూతలు వింటూ ఒక పల్లెకు వెళతారు. అక్కడ పల్లె రైతులు రైబిన్, ఏషం, ఇగ్నాటీలకు తాము తెచ్చిన కరపత్రాలు, పత్రికలు ఇచ్చి తిరిగి వస్తారు. ఇంట్లో అమ్మకు చదవటం నేర్పుతాడు పావెల్ స్నేహితుడు. పట్నం నుంచి పావెల్ స్నేహితులతో పాటు స్నేహితురాళ్లైన ఉద్యమ సభ్యులు నటాషా, శశంక మొదలైన వాళ్లంతా రాత్రిళ్ళు రహస్యంగా ఇంటికి వచ్చి రహస్యంగా వెళ్ళిపోయేవారు. ఏదేమైనా అమ్మకు తన కొడుకు పావెల్ జైల్లోంచి రాలేదన్న బెంగ ఉంది. ఆరు నెలలైనా జైల్లో ఉన్న పావెల్ మీద, అతని అనుచర కామ్రేడ్ల మీద విచారణ జరగలేదు. పావెల్ను జైల్లోంచి తప్పించాలని అనుకుంటారు అతని స్నేహితులు, అతని స్నేహితురాళ్లైన కామ్రేడ్స్. రహస్యంగా ఈ విషయం చీటీ రాసి జైల్లో ఉన్న పావెల్ను చూడ్డానికి వెళ్ళిన అమ్మ ద్వారా పంపుతారు. తనకు ఇష్టం లేదని జవాబు రాసి ఆ చీటీని అమ్మకు ఇస్తాడు పావెల్ రహస్యంగా. క్రిక్కిరిసిన కోర్టులో జనాల మధ్య ఆ రోజు పావెల్ అతని తోటి కామ్రేడ్స్పై జడ్జీలు విచారణ జరుపుతారు. పావెల్ గాని అతని మిత్రులు గాని కోర్టులో తాము తోటి కార్మికుల కోసం చేసింది తప్పని ఒప్పుకోరు. ఆ రోజు ఇంట్లో అమ్మ, పావెల్ స్నేహితుడు నికోలాయిలు మాట్లాడుకుంటుండగా లూడ్మిలా అనే అమ్మాయి వచ్చి ఈ వారంలో చివరి విచారణ ఖరారైంది అని చెబుతుంది. విచారణ జరిగే రోజు తల్లి పెద్ద బరువును మోస్తున్నట్టు నడుము మెడ వంగిపోయి కోర్టు హాల్లో ప్రవేశించింది. కోర్టు వేదిక మీద ముసలి జడ్జి కూర్చున్నాడు. సిపాయి వెంట పావెల్, ఆండ్రీ మరో పన్నెండు మంది నిందితులు వచ్చారు. జడ్జి ప్రశ్నించిన మీదట పావెల్ ధైర్యంగా, ఇక్కడ నేరగాళ్లు లేరు, ఉన్నదల్లా పరాజితులు, విజేతలు అంటాడు. ఆండ్రీ కూడా, నేను మనుషులు ఒకరినొకరు దోచుకునేందుకు ఒత్తిడి కల్పించే ఒక వ్యవస్థను వ్యతిరేకించాను అంటాడు. మిగతా వాళ్ళు కూడా అదే విధమైన వ్యతిరేక వాంగ్మూలాలు ఇస్తారు. అలా పావెల్ కార్మికుల యొక్క హక్కుల గురించి, యాజమాన్యం చేసే అన్యాయాల గురించి ఉపన్యాసమిస్తాడు. మళ్లీ వాళ్ళందరినీ జైల్లో పెడతారు పోలీసులు. మధ్యాహ్నం మళ్లీ తిరిగి విచారణ మొదలైంది. ముద్దాయిల ధోరణిలో ఏమాత్రం మార్పు రాలేదు. పావెల్ గంభీరంగా తన వాదనలు వినిపించాడు. మేము సోషలిస్టులం, అంటే వ్యక్తిగత ఆస్తికి వ్యతిరేకులం. ఏ ఆస్తి ప్రజలను రెండు భాగాలుగా విడదీస్తుందో, ఏ ఆస్తి మనిషిని దుర్మార్గులను అవినీతిపరులను చేస్తుందో ఆ ఆస్తికి మేము వ్యతిరేకులం అంటూ తన అభిప్రాయం సవివరంగా సుదీర్ఘంగా వినిపిస్తాడు. తర్వాత విచారణకు వచ్చిన మిగతా ముద్దాయిలు కూడా పావెల్ అభిప్రాయాన్నే సమర్థిస్తారు. జడ్జి అందరికీ ప్రవాస శిక్ష విధించాడు. పోలీసులు ముద్దాయిలను అక్కడి నుంచి తీసుకుపోతారు.
పావెల్ ఉపన్యాసాన్ని వెంటనే ప్రింట్ చేసి రహస్యంగా కార్మికులకు, రైతులకు పంచాలని నిర్ణయమైపోయింది. అమ్మకు ఆ బాధ్యత అప్పగించబడింది. ఇంటికి తిరిగొచ్చిన అమ్మకు కోర్టులో పావెల్ ఇచ్చిన సుదీర్ఘ ఉపన్యాసం రాసిన కాగితాలు ఇచ్చి వాటిని ప్రింటింగ్కి లూడ్మిలాకు తెల్లవారేసరికి చేర్చాలని చెబుతారు. అమ్మ గడ్డ కట్టుకుపోయే చలిలో లూడ్మిలా ఇంటికి వెళ్ళి కాగితాలు అందిస్తుంది. పావెల్ ప్రసంగాన్ని లూడ్మిలా ఆశాంతం చదివి, చాలా బాగుంది, ప్రశాంతంగా కనిపించినా ఇది ఒక బలవంతుడు మ్రోగించే ఢంకాలాగా ప్రతిధ్వనిస్తుంది అంటూ ప్రశంసిస్తుంది. ఆ రోజు అమ్మ రైల్వే స్టేషన్కు వస్తుంది. మురికిగా రకరకాల జనాలతో క్రిక్కిరిసి ఉన్న వెయిటింగ్ హాల్లో కూర్చుంటుంది. అమ్మ బెంచీ మీద కూర్చుని ఉండగా పచ్చపెట్టె చేత్తో పట్టుకుని ఒక కుర్రాడు చుట్టూ చూసి సూటిగా అమ్మ దగ్గరకొచ్చి, మాస్కోలో మీ మరదలి దగ్గరికా అని చిన్న గొంతుతో నర్మగర్భంగా అంటాడు. అవును అన్న అమ్మ దగ్గర ఆ పచ్చపెట్టె వదిలేసి వెళ్ళిపోతాడు ఆ కుర్రాడు. ఆమె ఆ పెట్టెను తన పక్కన పెట్టుకుంది. చుట్టూ పరిశీలించి చూసిన ఆమెకు తనను గూఢచారులు వెంటాడుతున్నట్టు అర్థమైంది. గూఢచారి ఆమెను దొంగముండా అని తిడతాడు. నేను దొంగను కాను, నువ్వే అబద్ధాల కోరివి అంటూ తిరగతిట్టిన అమ్మ రోషంతో పెట్టె తెరిచి అందులోని కరపత్రాలను ప్రయాణికులందరి మీద చల్లుతూ, ఇది నా కొడుకు ప్రసంగం అని అరుస్తుంది. ప్రయాణికులు వారిస్తున్నా వినకుండా పోలీసులు అమ్మను చితగ్గొట్టి గొంతు నులిమి చంపేస్తారు. తాగుబోతు మొగుడు చేతుల్లో చావు దెబ్బలు తింటూ అనామకంగా జీవించిన అమ్మ కొడుకు పావెల వల్ల జాగృతమై అతని ఉద్యమంలో కామ్రేడుగా పాలు పంచుకుని వృద్ధాప్యంలో కొడుకు ఆశ్రయం కోసం అసువులు బాసిన అమ్మ చరిత్రలో నిలిచిపోతుంది. ఆ తల్లి ప్రేమ అందరినీ కలిచివేస్తుంది. ప్రపంచ ప్రసిద్ధ రచయిత గోర్కీ ఎన్నడూ ఎవరికీ తలవంచలేదు. సుఖభోగాలకు కక్కుర్తి పడలేదు. అతను రచయితగా ఎంత ప్రతిభావంతుడో వ్యక్తిత్వంలో కూడా అంత విశిష్టమైనవాడు. ఈయన రచనలన్నీ రైతులు, కూలీలు, కార్మికులు, అల్పజీవుల గురించే. గోర్కీ పంతొమ్మిది వందల ముప్పై ఒకటవ సంవత్సరం ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయాడు. ఎనిమిది వందల పద్దెనిమిదవ వినిపించే కథగా శ్రీ పోట్లూరు సుబ్రహ్మణ్యం గారి ప్రపంచ ప్రసిద్ధి చెందిన రచయితలు మొదటి భాగం నుండి రష్యా రచయిత మ్యాగ్జిమ్ గోర్కీ గారి మదర్ సంక్షిప్త నవల విన్నారు. నేను చదివిన విధానం మీకు నచ్చిందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.